హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగ ఒక శారీనే కాదండి, మనకు రెండు మూడు శారీస్ అయినా కూడా తీసుకోవచ్చు. అంటే మనము నేను వీడియోలో చూపించే విధంగా ఒక శారీ తీసుకున్నా కాబట్టి ఈ లెంత్ పెట్టుకుంటున్నాను. మనము రెండు మూడు శారీస్ తీసుకుంటే మనము లెంత్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా శారీని ఐదు పీసులు కానీ ఆరు పీసులు కానీ కట్ చేసుకునేసి ఆ కట్ చేసిన శారీ పీసులను మనము రోల్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలాగా నేను ఈ వెడల్పుతో ఆరు పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక వేస్ట్ క్లాత్లు అనేది ఉంటాయి కదండి, కాటన్ క్లాతులు కానీ అలాగా అట్లాగా క్లాతులు అనేది ఉంటే మనము టూ లేయర్స్గా నేను వీడియోలో చూపించిన విధంగా తీసుకునేసి ఈ ఒక స్టీల్ ప్లేట్ అనేది తీసుకున్నానండి. అంటే మనం ఒక శారీతో చేస్తున్నాం కనుక ఈ లెంత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ టూ శారీస్ త్రీ శారీస్ అనేది మనము తీసుకునేసి కట్ చేసి పెట్టుకున్నామంటే ఈ సర్కిల్ అనేది కొంచెం లెంత్ అనేది పెట్టుకోవాలండి. నేను ఒక శారీతో కనుక వీడియోలో చూపించేది కనుక ఈ స్టీల్ ప్లేట్ అనేది లెంత్ పెట్టుకుని సర్కిల్గా గీసుకునేసి, కానీ సెకండ్ సర్కిల్ లాగా గీసుకునేది అంటే త్రీ ఇంచెస్ అనేది టేప్ పెట్టుకునేసి మనం గీసిన సర్కిల్ పై నుండి చుట్టూ కూడా త్రీ ఇంచెస్ లెంత్తో నేను మార్క్ చేస్తున్నాను చూడండి. అది మాత్రము త్రీ ఇంచెస్సే మనము పెట్టుకోవచ్చు. టూ శారీస్కైనా త్రీ శారీస్కైనా మనము ఈ సెకండ్ గీసే సర్కిల్ మాత్రము త్రీ ఇంచెస్ పెట్టుకోవాలండి. కానీ మిడిల్లో గీసే సర్కిల్ మాత్రము లెంత్ అనేది మార్ మారుతుంది. అంటే మనము టూ శారీస్ తీసుకుంటే ఇంకా కొంచెం పెద్దగా సర్కిల్ గీసుకోవాలి, లేదా త్రీ శారీస్ అయితే మరి కొద్దిగా గీసుకోవాలండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా త్రీ ఇంచెస్ మనం మార్క్ చేసుకునేసి మరొక సర్కిల్ అనేది గీసుకుంటున్నాను. ఇలా గీసిన తర్వాత నేను ఒక శారీకే కనుక ఈ ప్లేట్ అనేది ఒక సర్కిల్, తర్వాత త్రీ ఇంచెస్ లెంత్ అనేది మరొకటి గీసుకునేసి ఈ విధంగా మనము మరొక సర్కిల్ అనేది గీసుకోవాలండి. ఇలాగ మార్కర్తో గీసిన తర్వాత మనము కత్తెర తీసుకునేసి ఫస్ట్ గీసిన సర్కిల్ కాకుండా సెకండ్ త్రీ ఇంచెస్ లెంత్ పెట్టుకునేసి మార్క్ చేసుకున్నాం చూడండి. అక్కడ ఆ సర్కిల్ను మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా మనము కుట్టే అవసరము లేదు, సూది దారము అవసరం లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అంటే ఓల్డ్ శారీస్ను మనము వేస్ట్గా పడేయకుండా ఇలాగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలాగ చేసుకున్నామనుకోండి, కొద్దిగా ఓపికగా చేసుకుంటే మనము సోఫాలో కానీ అదేవిధంగా చైర్స్లో కానీ ఒక డిజైనరు కుషన్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలాగా సర్కిల్ అంతా కట్ చేసుకున్నాం కదా, మనం శారీ పీసెస్ అనేది కట్ చేసుకున్నాం కదా, నేను సిక్స్ పీసెస్గా కట్ చేసుకున్నాను ఒక శారీ. దాన్ని మనము ఆ పీసెస్ని అంతా కూడా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం కదా, సెకండ్ సర్కిల్ కట్ చేసుకున్న తర్వాత ఒక ఇంచి డిస్టెన్స్, లేదంటే నేను చూపిస్తున్నాను చూడండి, మన వేలుకు ఉంటుంది చూడండి ఫస్ట్ లైన్ అనేది, అంత లెంత్ అన్నా కూడా మనం పెట్టుకునేసి మనం ఫస్ట్ గీసిన సర్కిల్ దగ్గరికి నీట్గా కట్ చేసుకోవాలండి వన్ ఇంచ్ లెంత్తో. అలాగా చుట్టూ కూడా సర్కిల్ అంతా కూడా నేను వీడియోలో చూపించిన విధంగా కత్తెరతో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము కరెక్ట్గా ఫస్ట్ గీసిన సర్కిల్ దగ్గరికి మనం కట్ చేసుకోవాలండి వన్ ఇంచ్ డిస్టెన్స్తో. అలాగా చుట్టూ కూడా సర్కిల్ అంతా కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇవి టూ లేయర్స్గా క్లాత్ పెట్టుకునేసి సర్కిల్ లాగా గీసినాం కదండి, కాబట్టి చూపిస్తున్నాను చూడండి వీడియోలో. పైన ఒక పీసు, తర్వాత మరొక పీసు వస్తుంది కదండి, పైన ఒక పీసు కింద ఒక పీసు వస్తుంది. వాటి రెండింటిని తీసుకునేసి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా నాట్ అనేది వేసుకోవాలండి. టైట్గా వేయకండి, కొంచెము మీడియంగా మనం వేసుకోవాలండి. ఇలాగా చుట్టూ నాట్ అనేది వేసేసుకునేసి కొద్దిగా గ్యాప్ అనేది పెట్టుకునేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మనము రీయూజ్ ఐడియాస్ అనేది మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి. అదేవిధంగా శారీ ట్యాజల్స్ కూడా ఈజీ మెథడ్లో నేను చూపించానండి. శారీ ట్యాజిల్స్ అంట, తర్వాత ఎంబ్రాయిడరీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ, తర్వాత మిర్రర్ వర్క్, అదేవిధంగా రంగోలీ, అలాగన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. నేను ఈ విధంగా నాట వేసేది కొంచెం నిదానంగా మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తున్నాను. ఇలాగా మనము చుట్టూ కూడా నాట అనేది వేసుకుంటే మనకు కుట్టే అవసరం లేకుండా అదే మనకు ఒక కవర్ లాగా రెడీ అయిపోతుందండి. పిల్లో కవర్ లాగా మనం శారీ అనేది కట్ చేసుకున్నాం కదా, కొద్దిగా లెంత్ అనేది పెట్టుకునేసి దాని లోపల మనము ఈ శారీ పీసెస్ అంతా రోల్ చేసేసుకునేసి మనము నీట్గా సర్దేసుకోవాలండి. లోపల మనం క్లాత్ అనేది పెట్టేసుకున్నామంటే నీట్గా రౌండ్గా వస్తుంది. తర్వాత ఆ గ్యాప్ ఉండే ప్లేస్ను కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా నాట్ అనేది వేసుకుంటూ వచ్చేస్తే మనకు కుట్టే అవసరమే లేదండి. డిజైనరు పిలో అనేది మనకు ఓల్డ్ శారీస్తోనే రెడీ అయిపోతాయండి. మీకు ఈ ఐడియా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా రీయూజ్ చేసుకోండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇలాంటి ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు చేశానండి. అలాగే ఒక ఓల్డ్ శారీసే కాదండి, వేస్ట్ క్లాత్లు, తర్వాత craft, రంగోలీ ఇలాంటివన్నీ కూడా చేశాను. ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగా నేను ఈ పీసెస్ సిక్స్ పీసెస్ కట్ చేశాను చూడండి. అవన్నీ కూడా లోపలికి పెట్టేసి తర్వాత గ్యాప్ ఉంటుంది చూడండి, ఆ గ్యాప్ కూడా మనము పైన పీసు తర్వాత కింద పీసు అనేది తీసుకునేసి మనము కట్ చేసిన పీసును నాట్ అనేది కొద్దిగా అంటే మీడియం సైజుగా మనము ఎక్కువ టైట్గా వేయకుండా మీడియం సైజుగా నాట్ అనేది టూ టైమ్స్ వేసుకుంటూ వచ్చేస్తే మనకు అందమైన పిల్లో అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగనే మన ఛానల్లో నేను డిజైనరు బ్యాంగిల్స్ కూడా అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా నేను చూపిస్తానండి. మీకు థ్రెడ్ బ్యాంగిల్స్ నేర్చుకోవాలి అనుకుంటే తప్పకుండా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేసినారనుకోండి, నేను తప్పకుండా ఆ వీడియోస్ కూడా మీకు పెడతాను. మీకు మీరు కూడా థ్రెడ్ బ్యాంగిల్స్ అనేది నేర్చుకుంటారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you.